దేవునికి స్తోత్రం. మరి ఏడవ మాటగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, మరి 7 మాటలు మనం విన్నాం. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని రెండవ మాట. మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడని యోహాన్ను అప్పగించాడు. నాలుగవ మాట, ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఐదవ మాట, నేను దప్పికొనుచున్నాను. ఆరవ మాట, సమాప్తమైనని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించు. ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పి తలను వంచి ఆయన ప్రాణం విడిచి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ బైబిల్లో ఏడవ మాటకి మొదటి మాటకి, ఏడవ మాటకి నాలుగవ మాటకి చిన్న సంబంధం ఉంది. మొదటి మాటకి సంబంధం ఏంటంటే, మొదటి మాట తండ్రిని ఉద్దేశించి ప్రభు మాట్లాడాడు. తండ్రి మీరేమి చేయుచున్నారో మీరు ఎరగరు కనుక వీరిని క్షమించువారు. చివరి మాటలు కూడా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాడు, తండ్రి పేరు పలికాడు. ఇక నాలుగవ మాటకు సంబంధం ఏంటంటే, ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మొదటి మాట నుంచి మూడవ మాట వరకు తండ్రితో సంబంధం ఉంది ఈ కుమారుడికి. కానీ నాలుగో మాట పలికినప్పుడు తండ్రితో సంబంధం కోల్పోయినట్టుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. అంటే 5, 6 వచనాలు పలికిన మాటలు తండ్రితో సంబంధం లేకుండా కనెక్షన్ కట్ అయి, దేవుడితో కనెక్షన్ కట్ అయి పలికినటువంటి మాట. ఇక ఏడవ మాట ఏంటంటే, సంపూర్ణంగా మరలా తండ్రితో సంబంధం ఏర్పడి అప్పుడు స్పష్టంగా నా ఆత్మను నీకు అప్పగిస్తున్నానని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మాట పలికి తల వంచి ప్రాణము విడిచి.
అంటే మరణము సంభవించింది. దాని తర్వాత బైబిల్లో రాశాడు, మూడు ప్రాముఖ్యమైన మాటలు రాశాడండి. నెంబర్ 1, శతాధిపతి జరిగినది చూచి ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడైండెనని చెప్పి దేవుణ్ణి మహిమ పరిచెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రియులారా, యేసు ప్రభు సిలువలో చివరి మాట పలికి ప్రాణం విడిచినప్పుడు జరిగిన సంఘటనలో ఒక సంఘటన ఏంటంటే, అక్కడ శతాధిపతి ఉన్నాడు. శతాధిపతి అంటే 100 మంది అధికారులకు అధిపతి. శతాధిపతి ఆయన మరణాన్ని చూసి ఏమంటున్నాడంటే, ఈ నీతిమంతుడు ఏమన్నాడండి, నీతిమంతుడైండని చెప్పి ఒప్పుకోలేను. అంటే యేసు ప్రభువుని ఆయన నీతిమంతుడు అని చెప్పేసి ఒప్పుకొని ప్రభువుని అంగీకరించాడు శతాధిపతి. రెండో విషయం జరిగింది ఏంటంటే, చూచుటకై కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యమును చూచి రొమ్ము కొట్టుకొనుచు తిరిగి వెళ్ళి. ఏమండి, సుమారు 600 మంది రోమా సైనికులు యేసు ప్రభుని హింసించారు. టోటల్ ఇజ్రాయెల్ వీధుల్లో ఆయనని సిలువపై మోపి తిప్పారు. చివరికి గొల్గొతా కొండపై తీసుకొచ్చి సిలువేశారు ఆయన. ఇక కింద రాశారు, చాలా చక్కని మాట రాశారు. చూచుటకై కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యమును చూచి రొమ్ము కొట్టుకొనుచు తిరిగి వెళ్ళి. అంటే ఎంతమంది ప్రజలున్నారో అక్కడ సంఖ్య రాయలేదు, కానీ ఏదో జరుగుతుంది గొల్గొతా కొండ మీద. యేసు ప్రభువును సిలువేస్తున్నారు, నీతిమంతుల్ని సిలువేస్తున్నారు అనే సంగతి అర్థమయ్యి ఈ ప్రజలందరూ వచ్చారు. వచ్చిన ప్రజలందరూ కూడా ఆయన మరణించడం చూసి రొమ్ము కొట్టుకొనుచు తిరిగి వెళ్ళారట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే వారికి ఒక గుచ్చబడుతుంది ఏంటంటే, ఒక నీతిమంతుడు చనిపోయాడు, ఒక దేవుని కుమారుడు చనిపోయాడు, మృతుల నుంచి మనుషుల్ని సమాధి నుంచి తిరిగి లేపిన వ్యక్తి ఆయనే చనిపోయాడు అని రొమ్ము కొట్టుకొనుచు తిరిగి వెళ్ళినట్టుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఇంకో మాట రాశారు, ఆయనకు నెలవైన వారందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరముగా నిలుచుండి వీటిని చూచుచుండిరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన నెలవైన వారు ఎవరండి? ఆయనతో పాటు 3.5 సంవత్సరాలు తిరిగినటువంటి శిష్యులు ఉన్నారు. ఆయన తల్లి అయిన మరియ ఉంది, మగ్దలేనే మరియ ఉంది, సలోమి ఉంది, ఇంకా చాలా మంది స్త్రీలు ఉన్నారు. వీరందరూ కూడా చూస్తూ ఉన్నారు యేసు ప్రభు మరణించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొచ్చు.
ఒక విషయాన్ని మనం గమనించాలి. ఏంటి తెలుసా? అందరూ అనుకుంటారు, బైబిల్లో కూడా చాలా విషయాలు రాశారు. ఒకటి తక్కువ 40 కోరల దెబ్బలు ఆయన కొట్టారు. ఆయన తలపై ముళ్ళ కిరీటం పెట్టారు. ఆయన చేతుల్లో కాళ్ళలో శిలలు కొట్టారు. ఆయన దేహంలో రక్తమంతా కార్చబడింది. రక్తం వెళ్ళిపోతే ప్రాణం పోతుంది. ప్రాణము రక్తంలో ఉంది. రక్తమంతా కార్చాడు, కానీ ఆయన చనిపోయాడు. బైబిల్ ఏమంటాడు చివరి మాట తెలుసా? తన ఆత్మని తండ్రికి అప్పగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఫిజికల్ గా ఆయన చనిపోవడం కాదు, ఆయన వచ్చిన పనిని ముగించాడు, తన ఆత్మను దేవుడికి అప్పగించాడు. దీని గురించి చక్కని మాటలు ఒక 3 మాటలు నేను జ్ఞాపకం చేసి ముగిస్తాను. బైబిల్లో ఒక చక్కని మాట ఉందండి. యోహాను సువార్త 10వ అధ్యాయం, ఎవరైనా చదవండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం ఒకటి చదవండి. యోహాను 10:18.
ఎవడును నా ప్రాణము తీసుకొనడు,
ఎవ్వడు నా ప్రాణం తీసుకున్నాడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను.
నా అంతట నేనే దాన్ని పెట్టుకున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు,
అంటే ప్రాణం పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం కలదు.
దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట అండి ఇది, చాలా చక్కని మాట. ఎవ్వడు నా ప్రాణం తీయలేడు. బల్లెంతో పొడిచిన, ముళ్ళ కిరీటం పెట్టినా, శిలలు నా దేహంలో దించిన, నా దేహంలో రక్తం అంతా కార్చబడినా ఎవ్వరు కూడా నా ప్రాణం తీయలేరు. ప్రభు అంటాడు, నా ప్రాణం పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు అధికారం కలదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే యోహాను సువార్త 10వ అధ్యాయం మరొక వచనం చదువుదాం. 11వ వచనం చదవండి.
నేను గొర్రెలకు మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని,
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
పెట్టును.
ఏకతానండి. యేసు ప్రభు గురించి చెప్పబడిన మాట, ఆయన గొర్రె పిల్ల, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ఆయన ఏమంటాడంటే, గొర్రెల కొరకు నా ప్రాణం పెడుచున్నా. అంటే నీ కొరకు నా కొరకు యేసు ప్రభు తన ప్రాణాన్ని పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక చివరి ఒక మాట చదువుకున్నాం. అదే యోహాను సువార్త 11వ అధ్యాయం 26వ వచనం. యోహాను 11:20.
బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు
బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎప్పటికీ చనిపోడు.
ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నాము.
ఆమెను అడిగెను.
దానికి కొంచెం ముందు చదవమ్మ ఇంకా.
ఆమె అందుకు యేసు,
అందుకు యేసు, పునరుత్థానము జీవమును నేనే,
అందుకు యేసు, జాగ్రత్తగా విన్నా, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు
నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
ఏం చేస్తాడంటే,
చనిపోయినను బ్రతుకును.
ఆయన యందు విశ్వాసముంచువాడు ఒకరు చనిపోయినా తిరిగి బ్రతుకుతాడట. కానీ బైబిల్ ఏమంటుందంటే, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు, ఎప్పటికీ చనిపోడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే బైబిల్లో చాలా మర్మాలు ఉన్నాయి. ఎంత గొప్ప మర్మాలు ఉన్నాయంటే బైబిల్లో, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడు చనిపోడు. ఇప్పుడు మనందరం విశ్వాసం ఉంచాం, కానీ మనలో కొంతమంది చనిపోయాడు కదా,
మళ్ళీ బ్రతుకుతాడు.
మళ్ళీ ఒక రోజు బతుకుతుంది. అంతేకాకుండా నేను ఒక మాట చెప్తున్నాను, చాలా మంది ఈ మరణం గురించి, సపరేషన్ గురించి చాలా చక్కగా మాట్లాడతారు. అమెరికా దేశంలో సపరేషన్ గురించి మాట్లాడితే ఏంటంటే, వాళ్ళందరికీ బాగా బైబిల్ జ్ఞానం ఉంది. వారు ఏమంటారంటే, ఒకవేళ వ్యక్తిని చనిపోయాడు అంటే is not dead, is sleeping. Is not dead, is sleeping. ఆయన చనిపోలేదు, ఆయన నిద్రపోతున్నాడు. నిద్రపోయే వ్యక్తి మరొకసారి లేస్తాడు. ఆమేన్. అంటే నిద్రపోయే వ్యక్తి లేస్తాడు, చనిపోయిన వ్యక్తి లేవడు యాక్చువల్. అందుకే వారు ఏమంటారంటే, ఒక వ్యక్తి చనిపోతే ఈ స్లీపింగ్ అంటారు, సమాధిలో నిద్రపోతున్నాడు, ఒక రోజున లేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ప్రభు అన్నాడు, ప్రాణం పెట్టుటకు నాకు అధికారం ఉంది, దాన్ని తిరిగి తీసుకునే అధికారం ఉంది. అంటే యేసు ప్రభు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. మనందరి పాపం నిమిత్తం సిలువలో తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు యేసు ప్రభు. ఎందుకంటే మనం ఇక మరణాన్ని రుచి చూడకూడదని, మరణం మీద మనకు జయం ఇవ్వడానికి యేసు ప్రభు తన ప్రాణాన్ని పెట్టినట్టుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. నేను వాక్యం ముగించబోతున్నాను. బైబిల్ స్పష్టంగా చాలా చక్కని మాటలు మాట్లాడారు. మీరు గమనించండి, ప్రాణం పెట్టే అధికారం నాకు ఉంది, తిరిగి దాన్ని తీసుకునే అధికారం నాకు. నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోడు. ఒకవేళ చనిపోయినా తిరిగి లేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అన్న మాట ఏంటంటే, తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగించుతున్నాను అని తల వంచి ప్రాణం విడిచాడు. తర్వాత జరిగే సంఘటన మనందరికీ తెలుసు. ఒక ధనవంతుడు ఉన్నాడు. ధనవంతుడు అంటే ఆ రోజుల్లో ధనవంతుడు, బహుశా కారు లేకపోవచ్చు, ఒక 5 అంతస్తుల 10 అంతస్తుల బిల్డింగ్ లేకపోవచ్చు, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాంటి ప్లేసుల్లో మంచి ప్రైమ్ ప్లేస్ లో ఇల్లు లేకపోవచ్చు. కానీ ఆయన ధనవంతుడు. ఆయన పేరు యోసేపు. ఈ ధనవంతుడట రాజు దగ్గరకు వచ్చి అడిగాడట, అయ్యా ఆయన దేహం నాకు ఇయ్యి, నేను సమాధి చేస్తాను. మంచిది, తీసుకో అన్న. ఆ ధనవంతుడు తీసుకొని వెళ్ళి తన కోసం ఒక సమాధి తొలిపించుకున్నాడట, రాతి సమాధి. పిల్లలు జాగ్రత్తగా చూడండి, వినండి. మనం సమాధి ఎక్కడ తోగుతాం? భూమిలో తోగుతాం. ఈయన భూమిలో తోలే, ఒక రాతిలో తొలిపించిన సమాధి, అంటే గదిలాగా తొలిపించాడు. కింద చక్కగా 7 ఫీట్లు పెట్టాడు, 6 ఫీట్లు కూడా కాదు, 7 ఫీట్లు పెట్టాడు. ఎందుకో తెలుసా? యేసు ప్రభు 6 ఫీట్లు ఉంటాడు, చాలా హైట్. నేను ఆ ప్లేస్కి వెళ్ళాను. ఇజ్రాయెల్ దేశంలో యేసు ప్రభు సమాధిని దర్శించాను నేను. ఇప్పుడు ఆ యేసు ప్రభు సమాధి ఉన్న ప్లేస్ ఇంగ్లాండ్ వాళ్ళు కొనుక్కున్నారు. ఇంగ్లాండ్ వాళ్ళు కొనుక్కున్నారు అంటే ఎక్కడ ఈ ఇస్మాయిలీలు కొనుక్కుంటారేమో అని ఇంగ్లాండ్ వాళ్ళు కొనుక్కొని దాన్ని భద్రపరిచారు. దాని ప్లేస్ అంతా కూడా చాలా చక్కగా నీట్ గా పెట్టారు. ఈ తొలిపించిన సమాధి కూడా అలా ఉంది చక్కగా. దాంట్లో 7 ఫీట్లు సమాధి తొలిపించారు. ఈ అరిమతయియ యోసేపు పర్మిషన్ తీసుకొని ఆ డెడ్ బాడీని తీసుకొని చక్కగా మంచి నూతన వస్త్రాల్లో ఆయన బాడీని చుట్టి తీసుకెళ్లి ఆయన కోసం తొలిపించుకున్న సమాధిలో పెట్టి రాయిని పొర్లించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రియులారా, నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను? అరిమతయియ యోసేపు కూడా శిష్యుల్లో ఒక శిష్యుడు కావచ్చు, కానీ 12 మందిలో పిలువబడలే. నీతిమంతుడు, ధనవంతుడు, యేసు ప్రభు దేహం తీసుకొని వెళ్తున్నాడంటే ఆయన కూడా సంథింగ్. అంటే ఎంత నమ్మకస్తుడు, ఆయన కూడా సంథింగ్. కానీ ఆయనకు విశ్వాసం ఉంటుంది, ఈ సమాధి మరలా తెరవబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తీసుకెళ్ళి వెళ్ళాడు, సమాధి చేశాడు, రాయి పొర్లించాడు. బహుశా ఆయన కూడా వెళ్ళిపోయాడు, అందరూ వెళ్ళిపోయారు. పిల్లలు, ఈస్టర్ రోజు నేను మరలా మాట్లాడతాను టాపిక్ మీద, దేవుని చిత్తమైతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు శిలువలో మన కొరకు చనిపోయాడు, ఆత్మను అప్పగించాడు, ఆ దేహాన్ని సమాధి చేశాడు. ఈరోజు దేవుని వాక్యం వింటున్న Siloam Baptist Church సంఘమా, ఒకసారి మనల్ని ఆలోచించు. నీ విశ్వాసం ఉంచే దేవుడు చనిపోయాడు, కానీ తిరిగి లేచాడు. ఆయన అంటున్నాడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు ఎప్పటికీ చనిపోడు. అంటే నీకు నాకు మరణం లేదు. మరణము లేదు అన్నప్పుడు నీవు నేను ఎందుకు భయపడాలి? ఏదో గాయం తాకింది, ఏదో జబ్బు వచ్చింది, ఏదో క్యాన్సర్ వచ్చింది, ఏదో వచ్చిందంటే అది నిన్ను చంపడానికి కాదు.
నీ దేహములో ఉన్న వ్యాధి నీ దేవుని మహిమ కొరకు వచ్చిందేమో. మరణం లేని నీ దేహాన్ని దేవుడు ఒక వ్యాధి గురి చేశాడు. ఆ వ్యాధి చాలా చిన్నది. ఎందుకో తెలుసా? మరణం కంటే వ్యాధి ఏం గొప్పది కాదు. నేను చాలా సార్లు చెప్తూ ఉంటాను, మెమోరియల్స్ లో వెళ్ళి వాక్యం చెప్పినప్పుడల్లా అంటాను, బ్రదర్ క్యాన్సర్ వచ్చి చనిపోయారు, ఎయిడ్స్ వచ్చి చనిపోయారు, యాక్సిడెంట్ అయి చనిపోయారు కదా, మొత్తానికి చనిపోయారు కదా. యేసు ప్రభు కూడా సిలువలో చనిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, మరణించడానికి ఒక రీజన్ కావాలి. దేవుడు మరణించడానికి ఒక రీజన్ కావాలి. అంటే రీజన్ ఏంటి? దేవుడు నీ టైం అయిపోయింది, నిన్ను తీసుకుంటాను అనుకుంటే దానికి ఒక రీజన్ పబ్లిక్ అందరూ మాట్లాడుకోవాలి కదా. యాక్సిడెంట్ అయిందండి అందరూ మాట్లాడుకోవాలి కదా. క్యాన్సర్ వచ్చి చనిపోయాడు అందరూ మాట్లాడుకోవాలి కదా. దేవుడు ఒక రీజన్ వదిలేస్తాడు అన్నట్టు. ఏ ఒక్కరు కూడా వితౌట్ రీజన్ చనిపోరు. కొంతమంది అంటారు 40 రోజులు 50 రోజులు హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాడు, చనిపోయాడు. చివరికి ఎక్కడైనా ఉండని ఒక రీజన్ ఉంది చనిపోవడానికి. ఇలా యేసు ప్రభుకు రీజన్ లేదండి. నీ కొరకు నా కొరకు చనిపోయాడు ఆయన. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు యేసు ప్రభు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని ఆయన ప్రాణం పెట్టినట్టుగా వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుని కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించుగాక.
ఈ సందేశం నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.